నా చానల్ స్టార్ట్ చేసి కరెక్ట్గా వన్ ఇయర్ అయితే అవుతుంది. తర్వాత మ్యారేజ్ అయినాక ఒక five months four months and channel ఎందుకైతే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు అంటే మెయిన్ థింగ్ బిగ్ మిస్టేక్ ఏంటి అనేసి అంటే, everyone welcome back to my channel Durgadhana double eight two. ఈరోజు వచ్చేసి నేను ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఏంటంటే మన ఛానల్ అయితే స్టార్ట్ చేసి ఈ రోజుకే కరెక్ట్గా వన్ ఇయర్ అయితే అవుతుంది. సో వన్ ఇయర్ అయినా కూడా ఇంకా ఛానల్ ఎందుకు మానిటైజేషన్ అవ్వలేదు అంటే, సో దానికి వచ్చేసి మెయిన్ రీజన్స్ అయితే ఉన్నాయి. ఆ రీజన్స్ అన్నీ నేనైతే మీకు ఎందుకు నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు ఏంటి అనేది ప్రతిదీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందైతే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ కూడా చేసేయండి. సో ఈరోజు నా ఛానల్ ఎందుకు మానిటైజేషన్ అవ్వలేదు అంటే
Audio Jungle.
వచ్చేసి ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదన్నమాట. నా ఛానల్ స్టార్ట్ చేసి కరెక్ట్గా వన్ ఇయర్ అయితే అవుతుంది. నేనైతే త్రీ మంత్స్లో మానిటైజేషన్ అయిపోద్దని ఎన్నో ఓవర్ థింకింగ్ అన్నీ పెట్టేసుకొని అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అంటే చాలా రోజుల నుంచి అయితే ఛానల్ స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలని అయితే అనుకున్నాను, కానీ స్టార్ట్ చేయడానికి అయితే కుదరలేదు. నెక్స్ట్ మ్యారేజ్, ఇంకా మ్యారేజ్ అయిన వెంటనే ఇంకా ప్రెగ్నెంట్ ఇలా కావడం వల్ల టైం సెట్ అవ్వలేదు. అందుకని నేను ఛానల్ స్టార్ట్ చేయలేదు. కానీ ఒకరోజు అయితే ఎలాగ ఇంకెలా అయినా ఛానల్ స్టార్ట్ చేయాలని బలంగా పట్టుపట్టి ఇంక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నేను ఇంతకు ముందు అయితే టిక్టాక్ కూడా చేస్తుండేదాన్ని, అది బ్యాన్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి టిక్టాక్ కూడా మానేశాను. అప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో కొన్ని రీజన్స్ వల్ల అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. తరువాత మ్యారేజ్ అయినాక ఒక ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ అనుకుంటా అప్పుడైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినాక కొన్ని వీడియోస్ రెండు మూడు వీడియోస్ అయితే పెట్టాను. అండ్ ఛానల్ ఎందుకైతే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు అంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసినాక వీడియోస్ అయితే టూ త్రీ వీడియోస్ అయితే పెట్టాను. పెడుతూ నెక్స్ట్ వచ్చేసి అప్పుడు నాకు ప్రెగ్నెంట్ ఉండడం వల్ల నేను ఏవైనా చేయలేకపోయేదాన్ని అనమాట. ఏ వీడియోస్ అయినా ఏ కుకింగ్ అయినా ఏమైనా వీడియోస్ చేసి పెడదాము అనుకుంటే ఆవేశంలో వచ్చేసేది అనమాట. అందుకు చేయలేకపోయాను. అయినా సరే ఏ నేను చేయగలిగినంత వీడియోస్ అయితే ఏవైనా పెడుతూ ఉండేదాన్ని అనమాట. అంటే మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఏదైనా వీడియోస్ పెడుతూ ఉంటే దాని మీద ఫోకస్గా ఇంట్రెస్ట్గా చా ఇంకా మనం ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా వీడియోస్ కంటిన్యూస్గా పెడుతూనే ఉండాలి ఉండాలంట. నేను ఆల్రెడీ టెక్ ఛానల్ని చూసి తెలుసుకున్నాను అనమాట. వీడియోస్ కంటిన్యూస్గా పెడుతూనే ఉండాలంట. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వీడియోస్ అనమాట ఇంకా నేను ఒక ఒక వీడియో పెట్టేదాన్ని. ఈ వీక్లో మాకు వీడియో పెడితే నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోకి అనమాట ఫోర్ ఫైవ్ డేస్ లేదా వన్ వీక్ ఇలా అయిపోయేది అనమాట టైము. డైలీ వీడియోస్ అనేది పెట్టేదాన్ని కాదనమాట. నెక్స్ట్ అదొక మిస్టేక్ అనమాట. విషయం ఏంటంటే నాది మెయిన్ థింగ్ బిగ్ మిస్టేక్ ఏంటి అనేసి అంటే, నేను ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. చేసి నాకు ఎయిత్ మంత్ స్టార్ట్ అయినప్పుడు కంతా వీడియోస్ ఇలా పెట్టాను అనమాట. ఎయిత్ మంత్ స్టార్ట్ అయిన అది కూడా గ్యాప్ తీసుకున్నాను అనమాట. ఈరోజు ఒక వీడియో పెడితే నెక్స్ట్ వన్ వీక్ తర్వాత ఇంకో వీడియో, నెక్స్ట్ టెన్ డేస్ తర్వాత ఒక వీడియో, నెక్స్ట్ ట్వంటీ డేస్ తర్వాత ఒక వీడియో, ఇలా అయితే అప్లోడ్ చేసేదాన్ని అనమాట. డే బై డే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, అదొక మిస్టేక్. నెక్స్ట్ సెకండ్ థింగ్ వచ్చేసి నేను ప్రెగ్నెంట్ కన్సీవ్ అని చెప్పాను కదా. సో ఎయిత్ మంత్లో అయితే నేను మా ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. సో డెలివరీ కోసమని అలా వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి ఇంకా ఛానల్ అయితే మొత్తం స్టాప్ చేసేసాను. అలా ఎన్ని రోజులు స్టాప్ చేశానంటే ఒక ఫైవ్ మంత్స్లో మొత్తం ఛానల్ని స్టాప్ చేశాను. ఇంకా ఒక్క వీడియో కూడా ఏం అప్లోడ్ చేయలేదనమాట. అందుకని నా ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అనేది ఆగిపోయింది. అప్పుడు వరకు అయితే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే two hundred, three hundred, five hundred ఇలా వ్యూస్ అనేవి కొంచెం బాగానే వచ్చేవన్నమాట. ఎప్పుడైతే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది ఛానల్ ఆఫ్ చేసి స్టాప్ చేసానో ఇంకా వీడియోస్ చేయకుండా అనేది, అప్పటి నుంచి నేను మళ్ళీ కా బాబు పుట్టాక నెక్స్ట్ ఈ హడావుడిలో ఉండిపోయి వీడియోస్ ఏం పెట్టక ఇలా అయిపోయింది అనమాట ఛానల్. తర్వాత మళ్ళీ నేను వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఒక సిక్స్ మంత్స్ తర్వాత వీడియోస్ అనేది స్టార్ట్ చేసి పెడితే twenty views, thirty views, ten views ఇలా అనేది రావడం స్టార్ట్ అయింది. సో అప్పుడు నేను తెలుసుకున్నది ఏంటి అనేసి అంటే, మనం ఏదైనా ఛానల్ కంటిన్యూగా ఇంట్రెస్ట్ ఉంది చెయ్యాలి అనుకుంటే వ్యూస్ కోసం చూడకూడదు అనమాట. ఇంకా మనకి కంటెంట్ ఉంటే ఇంకా డే బై డే చేసుకుంటూ పోవాలి వీడియోస్ వచ్చేసి. ఇలా మధ్యలో స్టాప్ చేసి మళ్ళీ చేస్తే మాత్రం మన ఛానల్ గ్రోతింగ్ అయితే అస్సలు ఉండదనమాట. సో మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఛానల్ ఏదైనా స్టార్ట్ చేస్తే మీరు డే బై డే మీలో ఉన్న కంటెంట్ ఒకవేళ బాగుంటే డే బై డే వీడియోస్ అనేవి పెట్టుకుంటూ పోవాలన్నమాట. నాలా ఎవరు మిస్టేక్ అనేది చేయకండి. సో ఇంతే, ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను కొత్త వాళ్ళకి. సో యూజ్ అయితే వీడియో కనుక ఒకవేళ నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. Thank you for watching. Bye bye.